పల్నాడు జిల్లా పోలీస్.నిరంతరం ప్రజా రక్షణకై పాటుపడే పోలీస్ సిబ్బందికి అండగా ఉంటాం. పల్నాడు జిల్లా అదనపు ఎస్పీ జేవి సంతోష్ గారు. మరణించిన కానిస్టేబుల్ కుటుంబాలకు పోలీస్ శాఖ తరపున ఆర్థిక సహాయం చెక్కును అందజేసిన జిల్లా అదనపు ఎస్పీ జేవి సంతోష్ గారు. 10వ తేదీన పల్నాడు జిల్లా ఏఆర్ విభాగం నందు హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న ఎన్ వెంకటేశ్వర్లు ఏఆర్హెచ్సి 1412 అకస్మాత్తుగా గుండెపోటు కారణంగా మరణించడం జరిగింది. ఈ రోజు అనగా 10/12/2020 తేదీన అతని భార్య అయిన నల్లబోతుల ఎల్లమ్మ గారికి పోలీస్ అసోసియేషన్ చేయూత ఫండ్ కింద 1,00,000 రూపాయల చెక్కును అదనపు ఎస్పీ గారు అందజేశారు. 30/10/2024 తేదీన పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్ నందు హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న సందిపోగు శ్యామ్ ప్రసాద్ హెచ్సి 348 గారు గుండెపోటు వలన మరణించగా, వారి భార్య అయిన శ్రీమతి ఎస్ నిర్మలాదేవి గారికి పోలీస్ అసోసియేషన్ ద్వారా చేయూత కింద 1,00,000 రూపాయల చెక్కును అదనపు ఎస్పీ గారు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ జేవి సంతోష్ గారితో పాటు ఏఆర్ అదనపు ఎస్పీ సత్యరాజు గారు, డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ ఏఏఓ శ్రీ KVD Ramarao గారు మరియు పోలీసు అసోసియేషన్ ప్రెసిడెంట్ టి మాణిక్యాలరావు గారు పాల్గొన్నారు.